గ్రామం కొండూరు. మేము యాదవ రాజులు. మేము ఎల్లమ్మ పండుగ చేసుకుంటాము. మాకు ప్రతి 5 సంవత్సరాలకి పండుగ జరుపుకుంటాం. పిల్ల పాపలు, కులం, గ్రామం అందరం మంచిగా ఉండాలని చేసుకుంటాము. యాటని కోస్తాం, పట్నం వేస్తాం, కొబ్బరికాయలు తీసుకుంటాం, గంప తీసుకుపోతాం, కుంకుమ పసుపు ఇవన్నీ తీసుకొని దేవుని దగ్గరికి పోయి దర్శనం చేసుకొని చుట్టాలను పిలుచుకొని పండగ చేసుకుంటాం. అందరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం.
మేము ఎల్లమ్మ పండుగ చేసుకుంటాం. పట్నం వేస్తాం, కళ్ళు కామాలు, గంపలు, పువ్వులు, బట్టలు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకొని దేవుని దర్శనం పట్నం వేసి చేసుకుంటాం. అందరూ మంచిగా ఉండాలని సంతోషంగా, గొర్రు గొడ్డు మనుషులు సంతోషంగా ఉండాలని చేసుకుంటాం.
ఊరు కులం అందరం బాగుండాలని చేసుకుంటాను. మేము యాటలు కోసుకుంటాను అన్నీగా.